40 దినాల్లో ఎన్నో వ్యాధులు, బాధలు, కష్టాల నుంచి దేవుడు గట్టెక్కించున్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఆ యొక్క విషయంలో కూడా ఈ ఇజ్రాయెల్ దేశంలో నుంచి ఐగుప్తు దేశంలోకి వెళ్ళాము. ఐగుప్తు దేశంలోకి వెళ్ళిన తర్వాత తీవ్రమైన ఎండలు కాస్తున్నాయి. ఆ ఎండలు తట్టుకోలేక అక్కడ ఆహార విషయంలో తినలేకపోయాను నేను. 3-4 దినాలైతే ఒట్టి పొట్టతోటి అటానే ఉన్నామన్నమాట. తిరుగుతానే ఉన్నాము. అక్కడ ఆహారం నాకు పడలేదు. దేవుడి చిత్తాన్ని బట్టి ఐగుప్తు అంతా చూసి వచ్చాము. తిరిగి ఎయిర్పోర్ట్కి వచ్చి సౌదీ అరేబియా వచ్చి, సౌదీ అరేబియా నుంచి హైదరాబాదు వచ్చేటప్పటికి నా ఒళ్ళంతా చికాకు అయిపోయింది. బాధ, కష్టాలు. ఒక పక్క 2019 సంవత్సరం నుంచి హార్ట్ ప్రాబ్లం, సర్జరీ చేయాలని డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చారు. నేను చెప్పాను, అయ్యా నా పరిస్థితి బాగాలేదు, అమ్మకి కాళ్ళు నొప్పులు, మేము యెరూషలేం ఎలా వెళ్ళాలంటే, లేదు నాన్న దేవుడు నడిపిస్తాడు అన్నాడు. కానీ ఆ ఒలివ కొండ ఎక్కేటప్పుడు చాలా ఎత్తు అన్నమాట. అసలు దిగేటప్పుడైతే ఈ గోర నుంచి వచ్చింది ఒక అక్క, అసలు డొల్లింది అన్నమాట, పడిపోయింది. అలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం దేని బిడ్డలారా. ఈ హైదరాబాదు ఎయిర్పోర్ట్లు దిగిన కానుంచి నా పరిస్థితి బాగాలేదు. అక్కడ నుంచి ట్రైన్లో గుంటూరు వచ్చాం, మా అమ్మల దగ్గర ఉన్నాం. అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఫైల్స్ అయ్యి అమ్మగారు 40 దినాలు ప్రార్థన ఉంటుంది, బండి తోలలేకపోతున్నాను, ప్రార్థన చేద్దామన్నా కూడా అసలు నా మనసును నిలకడ ఉండట్లేదు. బాధ, కష్టాలు, వ్యాధులు. ఈ మధ్యలో ఇక అమ్మగారు మద్రాసు అయ్య గారు డానియల్ అయ్య గారికి ఫోన్ చేయటం, కన్నీళ్ళు కాచి ప్రార్థన చేయటం. ఈ మధ్యలో మళ్ళీ ఈ టెన్షన్ ఎక్కువైపోతుంది. ఇటు అమ్మగారు ప్రార్థనలో ఉంది, ఆ సెలిది, ఆ బాధ, కష్టాల్లో మళ్ళీ నాకు హార్ట్ కొంచెం గుండెలో నొప్పి వస్తూ ఉంది. ఆ గుండెల నొప్పి వచ్చేటప్పుడు మళ్ళీ ప్రభు దగ్గర కొన్ని విషయాలు మొరపెట్టాను. యేసు ప్రభు వారి యొక్క ధోనిలో శిష్యులు వెళ్తుండగా ఆ ధోనిలో అలలు లేచినాయి. ఈ శిష్యులందరూ కలిసి అల్పవిశ్వాసం తెచ్చుకొని యేసు ప్రభువారిని నీకు ఎలా నిద్ర వస్తుందని ఆ శిష్యులు సంభాషణ జరిగినప్పుడు, ప్రభా టెన్షన్ వచ్చేస్తుంది, గుండెల్లో నొప్పి వస్తుంది ప్రభా అని ప్రార్థన చేస్తే, ఆ సబ్జెక్ట్ చదివినప్పుడు శిష్యులు దోణిలో ఉన్నప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు నీటి మడుగులు వలన ఏమొచ్చింది చెప్పండి?
దోణిలో ఉన్నారు శిష్యులు. దోణిలోకి నీళ్ళు వచ్చేస్తేనే నీటి మడుగులు అంటున్నాడు అక్కడ. నీటి మడుగులు అనగా కాళ్ళన్నీ వాసిపోయినాయి శిష్యులకి. ఆ కాళ్ళన్నీ వాసిన తర్వాత ఆ ఎఫెక్ట్ ఎక్కడికి వచ్చిందంట? గుండె కాడకు వచ్చిందంట. ఈ గుండెకి ఎన్ని అవయాలు ఉంటాయి? రంధ్రాలు ఎన్ని పార్ట్లు ఉంటాయి? హార్ట్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి ఇది స్టెంట్లు ఎట్ట వేయించుకుంటున్నారు, ఎన్ని వేస్తున్నారు? ఆల్రెడీ నాకు మొత్తం పోయినాయి. 2019 సంవత్సరంలో సర్జరీ చేసి అని చెప్పారు. మరలా కొన్ని విషయాలు అప్పుడు అడిగాను, కొన్ని విషయాలు చెప్పాడు. ఈ యెరూషలేం వచ్చిన తర్వాత మళ్ళీ సబ్జెక్ట్ అడిగితే శిష్యులు దోణిలో ఉండగా ఏం చేశారు? నీటి మడుగుల్లో కాళ్ళు వాచిపోయినాయి, గుండె యొక్క స్థితి భయంకరంగా కొట్టుకుంటుంది. అప్పుడు ఏం చేశారు శిష్యులు? అల్పవిశ్వాసం తెచ్చుకున్నారు. అప్పుడు ఏం చేశాడు యేసు ప్రభువారు? ఆ యొక్క తుఫానును అలలను గద్దించాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఆ సబ్జెక్ట్ని బట్టి ప్రార్థన చేశాను దేని బిడ్డారా, మళ్ళా స్వస్థ ఇచ్చాడు. తర్వాత ఫైల్స్ గురించి ప్రార్థన చేస్తున్నాను. ఈ ఫైల్స్ గురించి ప్రార్థన చేస్తుంటే అమ్మగారికి చెప్పిన మాట ఏంటంటే, డిసెంబరు 25వ తారీఖు నాడు నేను నీ దాసుని శుభ్రపరుస్తానని చెప్పాడట అని నేను మాట్లాడుతున్నానంట దేని బిడ్డారా. ఈ లోపల అయ్యగారికి ప్రార్థన చేస్తున్నాం, బాధల్లో కష్టాలు కొట్టుమిట్లాడుతున్నాం. ఆఖరికి అమ్మగారు కూడా అంది, నేను ఏ క్షణంలో చనిపోతానో నాని ఫోన్ చేయమంది, పిల్లలకు ఫోన్ చేయమంది. నేను ఈ ఫైల్స్ హార్ట్ ప్రాబ్లం అన్న ప్రార్థన చేయలేకపోతున్నాను. ఇదే బలిపీఠం దగ్గర పొనుకున్నా కానీ నిద్ర పట్టట్లేదు, అసలు నిద్ర రావట్లేదు, దేవరాత్రులు మెలకుగానే ఉంటున్నాం. అయ్యగారికి ఫోన్ చేయటం, ప్రార్థన చేయటం. అప్పుడు ఏం చెప్పాడంటే, నేను డిసెంబర్ 25వ తారీఖు నాటికి నేను సూపర్ పర్సన్ అని చెప్పి దేవుని బిడ్డలారా. ఈ లోపల ఈ ఫైల్స్కి చాలా బాధ, కష్టము, అసలుకి ఎన్నో నరకయాతన అనిపించాను దేని బిడ్డలారా. ట్యాబ్లెట్ తెచ్చాను, ట్యాబ్లెట్లు వేసుకోవట్లేదు, అవి వేసుకున్నా కానీ బాధ కష్టము, నలిగిపోతున్నాను. ఆ డిసెంబర్ 25వ తారీఖున ఆరాధన జరిగింది. ఆ రాత్రి 12 గంటలకు దేవుడు శుభ్రంగా స్వస్థపరిచాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఒక ట్యాబ్లెట్ వేయలేదు, ఏమి కూడా నేను వైద్యం చేయలేదు దేని బిడ్డలారా, మట్టుమాయిపోయింది. ఎందుకంటే దేవుడు చెప్పిన మాట అంటున్నానంట, 25వ తారీఖు నన్ను శుభ్రపరుస్తాడంటే డిసెంబర్ అంటే ఇప్పుడు అమ్మగారి ప్రార్థనలోనే ఉంది. ప్రార్థన, కన్నీటి ప్రార్థన, చికాకులు పుడతని ప్రార్థన చేయట్లేదు, చీకట్ల దాడులు, గ్రామ చీకట్ల దాడులు ఇవన్నీ చేస్తానే ఉన్నాం. అయ్యగారు వెనకాల ఉండి ఓదాస్తూ ఉంటున్నాడు, అమ్మా మీకేం కాదు, ధైర్యంగా ప్రార్థన చేయండి దేని బిడ్డలారా అని బలపరుస్తూ వచ్చాడు దేని బిడ్డలారా. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఈ ఖమ్మం డేవిడ్ అయ్యగారు పోయినసారి వచ్చాడు ఇక్కడికి. అయ్యగారి యొక్క కొడుకు వివాహానికి మేము వెళ్ళినప్పుడు చాలా 100-150 మంది సేవకులు వచ్చి ఉన్నారు.
అప్పుడు అయ్యగారు కారులో దిగి, కోరపాటి అయ్యగారు రా బయటికి వెళ్ళొద్దామని అయ్యగారు నేను బయటికి వెళ్ళొచ్చాను దేని బిడ్డలారా. అక్కడ నుంచి అయ్యగారు అంటే ఎంతో ప్రేమ అనురాగాలతో మేము ఉంటానే ఉంటాం దేని బిడ్డలారా. దేని స్తోత్రం, హల్లెలూయా. ఈ మధ్యకాలంలో కూడా వచ్చిన దర్శనం బట్టి దాన్ని గడిపెట్టి మేము ఈ రోజున ఇక్కడ నిలబడ్డాము. అయ్యగారికి వారి యొక్క మా ప్రార్థనలు చేసినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకున్నాను. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును గాక. మన సంఘం కొరకు, మా కుటుంబాని కొరకు, మా బిడ్డల కొరకు ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన మధ్యలో ఉన్న సరిపొడి చిన్నమ్మ గారు వచ్చి ఈ సాక్ష్యం చేసి చక్కని పాట పాడింది. అందరి నుంచి వాళ్ళు ఒక్కసారి.
ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థనలో నాటునది పెల్లగించుట సాధ్యము, ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట సాధ్యము. ప్రార్థనలో నాటునది పెల్లగించుట సాధ్యము, ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట సాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట సాధ్యము, ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట సాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట సాధ్యము, ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట సాధ్యము. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థనలో కన్నీళ్లు కరిగిపోవుట సాధ్యము. ప్రార్థనలో మూల్గునది మరుగైపోవుట సాధ్యము. ప్రార్థనలో కన్నీళ్లు కరిగిపోవుట సాధ్యము. ప్రార్థనలో మూల్గునది మరుగైపోవుట సాధ్యము. ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము. ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము. ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట సాధ్యము. ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట సాధ్యము. ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. హల్లెలూయా.